సినిమాని వాళ్ళకి అర్థం కాకపోవడం వలన కన్ఫ్యూజ్ అయిపోయి బాగాలేదు అంటున్నారు అన్నాడు ఆయన. బ్లాక్ బస్టర్ ప్రెస్ మీట్ అని ఏదో పెట్టారు. ఈ బ్లాక్ బస్టర్ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ చెప్పిన మాటలు. అప్పుడు ఆయన కండిషన్ మీద జనాలకి ఇంకా అనుమానాలు పెరిగినాయి. అంటే ఇప్పుడు ఆయన ఎవరన్నా మంచి డాక్టర్కి చూపించండి రా అని రావు రమేష్ డైలాగ్ లాగా ఆయన్ని తీసుకెళ్ళి ఎవరినైనా, అంటే ఇప్పుడు ఇండ్ల రామసుబ్బారెడ్డి గారి కొడుకున్నాడు అక్కడ విజయవాడలో, మంచి సైకియాట్రిస్ట్ ఆయన, అక్కడికి తీసుకెళ్ళి చూపించడం బెటరు అనేటువంటి పరిస్థితికి మారుతి గారి మీద ప్రపంచం జాలి పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన మళ్ళీ సినిమా అంటే పెద్ద హీరోలతో సినిమాలు చేయటం అనేది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. ఆయన గతంలో బాబు బంగారం అని ఒక సినిమా తీశాడు వెంకటేష్తో, అది కూడా వర్కౌట్ అవ్వాలి. ఇప్పుడు ప్రభాస్ది అస్సలు వర్కౌట్ అవ్వలేదు. కాబట్టి ఎక్కడో ఆయనలో ఒక ప్రాబ్లం ఉంది. పెద్ద హీరోతో ఒక సబ్జెక్ట్ డిజైన్ చేయటంలోనే గందరగోళం ఉంది. అంటే ఏదో చేసేద్దామని అనుకుని ఏమీ చెయ్యలేనటువంటి ఒక నిస్సహాయతలోకి వెళ్ళిపోయి చివరికి తానెత్తిన బరువు తన మీదే పడిపోయి గందరగోళం అయిపోయినటువంటి ఒక విచిత్రమైన కండిషన్లో మారుతి గారు కనిపిస్తున్నాడు.
పాత్రలను సరిగ్గా యూజ్ చేసుకోలేకపోయారా? లేదా కథ వల్ల
కథ లేదు ఆ సినిమాలో. కథ స్క్రిప్ట్ రాసుకోవడంలోనే గందరగోళం ఉంది. క్యారెక్టర్ డిజైనింగ్లోనూ, కాన్ఫ్లిక్ట్ డెవలప్ చేయడంలోనూ, దేనిలోనూ కూడా ప్రాపర్గా వెళ్ళలేదు వాళ్ళు. జనాలకి అల్టిమేట్గా సినిమాని అంతిమంగా చూడాల్సిన వాడు ప్రేక్షకుడు. సినిమా అనేది ఏం చేయాలి? థియేటర్ని ఎంగేజ్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి, లేదు ఎమోషనలైజ్ చేయాలి. ఈ మూడు చేసిన వ్యవహారం కాదు అది. ఈ మూడిటి ప్లేస్లో చిరాకు పెట్టింది ఆ సినిమా.